హాయ్ అండి. Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. సుభాష్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి. Many many happy returns of the day. So birthday celebrations ఎలా జరిగాయి మీవి? అండ్ ఈరోజు సంతోష్ మీకు ఐడియానే ఉండుంటారు. అంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. వాళ్ళ వైఫ్ అనుష, తనది కూడా బర్త్డే. అండ్ మా అన్నయ్య వాళ్ళ బాబు సాయి గురుతేజ్ అనమాట, తనది కూడా బర్త్డే అండి. సో అనుషాకి అండ్ ఫస్ట్ అనుష కంప్లీట్ చేద్దాము. Anusha, many many happy returns of the day. Stay blessed రా. And Guru Sai Tej, many many happy returns of the day. And I wish all your dreams come true beta. And God bless you. So మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అండ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి వారిద్దరికి, అనుషాకి అండ్ సాయి గురుతేజ్కి. మేము పండు అని పిలుస్తాం ముద్దుగా, బాబు, అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. అండ్ మన సబ్స్క్రైబర్ సుభాష్ రెడ్డి గారు కూడా, తనది కూడా ఈరోజు బర్త్డే అండి. విష్ చేయండి అందరూ. పల్లపోలు శ్రీరామ్ గారు హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. జితేందర్ నాగిల్లా హాయ్, రేణు అక్క hi hi, good evening. Dinner complete అయిపోయిందా అందరిది? ఉప్పరరాము హాయ్, రౌడీ అక్క హాయ్ హాయ్. ఎవరండి అంత ఇదిగా పిలిచారు రౌడీ అక్క అని? హాయ్ అండి షేక్ రహమతుల్లా గారు, second like, thank you, thank you so much అండి. మీరు హారిక అక్క పెళ్ళిలో చాలా బాగున్నారు sis. Yeah, okay, thank you so much. But అంటే నేను మిమ్మల్ని కలిసానా?
జితేందర్ నగిల్లా. ఓకే. ఉప్పెర రాము. మా బావ ఎలా ఉన్నాడు రౌడీ అక్క? రాము బావున్నారు. చాలా బావున్నారు. అండ్ మీరెవరు అనేది నాకు అదే అంటే గుర్తు చేసుకుంటున్నాను. ఇంత రౌడీ అక్క అని పిలుస్తున్నారు. మీటింగ్ ఉందండి ఈరోజు. సో, వెళ్ళారనమాట. ఇంకా రాలేదు. Official Shivaram support. Radhe Radhe. Radhe Radhe. Good evening. Kumari Nitakula hi Ammulu, బాగున్నావా? పిల్లలు వేణు గారు బాగున్నారా? తిన్నావారా? అందరం బాగున్నామమ్మా. పిల్లలు పడుకున్నారు. వేణు గారికి మీటింగ్ ఉంది ఈరోజు. సో వెళ్ళారనమాట. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది నాది. ఎస్ అండి. మేము మీకు పెద్ద fans missus. Thank you. Thank you so much. But నాకైతే ఆ రోజు చాలా ఫుల్ సందడి చేసాము అందరము. బాగా ఎంజాయ్ చేసాము. కుమారి నటుగల్ సెకండ్ లైక్ చేశారా? Thank you అమ్మా. Thank you so much. అయింది నీది డిన్నర్ అయిందా? అయింది అండి. సుధారాణి గారు, వి సుధారాణి గారు హాయ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Roshan Reddy Kuppera hi hi hi, big hi.